మా Pawan kalyan గారు is a not a political leader అండి, is a public leader.
Jagan ప్రభుత్వం ఉండేటప్పుడు ఏ రోడ్డైనా మీరు చూసారా? మీరు వచ్చేటప్పుడు కూడా ఎన్ని ఇబ్బందులు పడ్డారు?
నువ్వు ఎమ్మెల్యే అయితే నువ్వే పట్టించుకోవాలి, నేను పట్టించుకుంటాను, నాకు పని ఏంటి?
ఇప్పుడైతే ఈయన వచ్చిన రోడ్లు బాగుపడుతున్నాయండి.
Pitapuram నియోజకవర్గం అంతా రోడ్లు అవుతున్నాయి కంప్లీట్. దానివల్ల మేము చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాం.
మీరు జనరల్ హాస్పిటల్ ఒకటి డెవలప్మెంట్ చేస్తున్నారు, నలభై కోట్లు ఎంత శాంక్షన్. అంతా మాయమ కబుర్లును మాయమ పనులను అంతే అండి.
Pitapuram లోని ఇక్కడ మరి ముప్పై పడకలు ఉండేది, ఇప్పుడు వంద పడకలుగా హాస్పిటల్గా మరి తీర్చిదిద్దారు.
Pitapuram లో పుట్టడం, Pitapuram లో Pawan kalyan గారికి ఓటేయడం అనేది చాలా అదృష్టంగా భావిస్తున్నాం. అదే ఇవాళ నిజమైందండి.
మూడో సంవత్సరం జగన్ జగన్కి ఏ గతి పట్టిందో అదే గతి ఎలక పడుతుంది.
చేయడం అయితే ప్రస్తుతానికి రోడ్లు అవి వేస్తున్నారు.
ఇప్పుడు ఇప్పుడు రోడ్లు పోతున్నారు, అన్ని బాగానే చేస్తున్నారు కదా.
ఇప్పుడైతే చంద్రబాబు నాయుడు గారు, Pawan kalyan గారు వచ్చాక బాగున్నాయండి మాకు పేదలకి.
Welcome to S four Media, నేను మీరేకా. ఈ రోజు మనం వచ్చేసాం Pitapuram మండలంలో. Pitapuram లో Pawan kalyan గారి పాలన ఎలా ఉంది, ఇక్కడ వారి పాలన మీద ప్రజలు ఏమనుకుంటున్నారో మరిన్ని విశేషాలు ఇక్కడ ఉన్న ప్రజలను అడిగి తెలుసుకుందాం. నాతో వచ్చేసేయండి. Pitapuram Pawan kalyan ముందు, Pawan kalyan తర్వాత మార్పు ఏమైనా ఉందంటారా?
మరి చూస్తున్నారు, మీకు గత ప్రభుత్వం వైఎస్ ప్రభుత్వం, జగన్ ప్రభుత్వం ఉండేటప్పుడు ఏ రోడ్డైనా మీరు చూసారా? మీరు వచ్చేటప్పుడు కూడా ఎన్ని ఇబ్బందులు పడ్డారు మీకు కూడా తెలుసు ఆ విషయం. ఇప్పుడు ప్రతిదీ కూడా కనీసం ప్రభుత్వం దగ్గర ప్రతిదీ ఖజానా ఖాళీ చేశారు. అయినా సరే గొంతులన్నీ కూడా మొత్తం అన్నీ కూడా వేసారు. మీరు చూసారు, ప్రతిదీ కూడా మార్పు అనేది ఉంది. ఖచ్చితంగా మార్పు లేకపోలేదు, అది మీకు కూడా తెలుసు, మేము చెప్పనవసరం లేదు. ప్రతి ఒక్కరికి కూడా అందరికీ కూడా తెలుసు మన Pawan kalyan గారు వచ్చాక ఏ విధంగా మార్పు ఉంది Pitapuram లో. ఉదాహరణకి Pitapuram లోని ఇక్కడ మరి ముప్పై పడకలు ఉండేది, ఇప్పుడు వంద పడకలుగా హాస్పిటల్గా మరి తీర్చిదిద్దారు. మరి ఈ విషయం మరి అది అంతర్జాతీయంగా కూడా వెళ్తుంది. ఎందుకంటే ఆడపిల్లలకి రక్షణ ఉండాలి. ఒక వైద్య పరీక్ష అయితే ఒక బాలింతలకి ఏంటి, మహిళలకి ఏంటి, ప్రతి ఒక్కరికి కూడా, ఒక గర్భిణీ స్త్రీలకి ఏంటి, అందరికీ కూడా ఒక అండగా నిలబడాలని చెప్పి మరి Pawan kalyan గారు మరి వంద పడకల హాస్పిటల్ కూడా మరి ఇక్కడ Pitapuram లో కూడా మరి కట్టడం జరుగుతుందండి. ఆల్రెడీ పనులు కూడా స్టార్ట్ చేశారు. అది మరి ఇది మరి చరిత్రలో నిలిచిపోయిందండి. మరి Pitapuram లో గెలిపించుకున్నందుకు ప్రజలకి ఇంత హ్యాపీగా ఉందంటే మరి అన్ని సౌకర్యాలు కూడా ఇక్కడ కలుగుతున్నాయి. దేశంలోనే ఇది ఒక Pitapuram చరిత్రలో నిలిచిపోతుందండి. Pawan kalyan గారిని మరి ఇలాగే కాదండి, మేము ప్రధానమంత్రి హోదాలో కూడా మరి మేము పై స్థాయికి కూడా వెళ్తారని మేము చూడ చూస్తామని చెప్పేసి మరి నేను అంటున్నానండి.
Pitapuram లో Pawan kalyan గారి పాలన ఎలా ఉంది?
నాకైతే చాలా బాగా నచ్చిందండి. ఇలాగ వరలక్ష్మి వ్రతం రోజున పాదకి టెంపుల్లో అందరూ లేడీస్ గట్టా చాలా బాగా చేశారండి. Pawan kalyan గారు అయితే చాలా మెచ్చుకోవాలి. ఆయన చేసిన పనులు ఏదైనా సరే చాలా ఇంట్రెస్ట్గా చేస్తారు. నాకైతే Pawan kalyan గారు చేసినవన్నీ కూడా చాలా బాగా నచ్చాయండి.
ఇప్పుడు Pitapuram లో Pawan kalyan గారి పాలన ఎలా ఉంది? మీరు ప్రజా Pawan kalyan గారు ఇక్కడ అందుబాటులో ఉండరు అని అంటున్నారు. ప్రజా సమస్యలు వస్తే మీరు ఎవరికి చెప్పుకుంటారు?
అంటే పె- మేము ఎలక్షన్స్ ముందు మీడియా వాళ్ళు మాట్లాడేటప్పుడు మేము ఒకటే మాట అన్నామండి, Pawan kalyan గారు అనే వ్యక్తికి ఓటేయడం మా అదృష్టంగా భావిస్తున్నాం అనేది. ఈ రోజు అది వందకి వంద శాతం కరెక్ట్ అయిందండి. మా Pitapuram లో ఆయనకు ఓటు వేయడం వల్ల మాకు ఏం పని కావాలన్నా సరే చాలా ఈజీగా అవుతుంది. అలాగే Pitapuram లో రోడ్లు కానీ అభివృద్ధి అనేది మీకు టూ ఇయర్స్ తర్వాత Pitapuram చూస్తే Pitapuram ఆ ఇది ఆ ఇన్- వేరే దే రాష్ట్రమా అనిపిస్తుంది. అంత డెవలప్మెంట్ జరుగుతుందండి. మాకు నిజంగా మా Pitapuram లో పుట్టడం, Pitapuram లో Pawan kalyan గారికి ఓటేయడం అనేది చాలా అదృష్టంగా భావిస్తున్నాం. అదే ఇవాళ నిజమైందండి.
సూపర్ సిక్స్ పథకాల మీద మీ అభిప్రాయం ఏంటి?
స- సూపర్ సిక్స్ పథకాలు ఆల్రెడీ సూపర్ సిక్స్ అమలు చేయట్లేదు అమలు చేయట్లేదు అని చెప్తున్నారండి. ఆల్రెడీ రెండు పథకాలు అనౌన్స్ చేశారు. ఇప్పుడే మెయిన్ సూపర్ సిక్స్లో మెయిన్ ఏంటంటే అండి తల్లికి వందనం. ఆ తల్లికి వందనం అనేది మా మా- మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి వాళ్ళ అబ్బాయి నారా లోకేష్ గారు విద్యాశాఖ మంత్రి, ఆయన ఆల్రెడీ అనౌన్స్ చేయడం జరిగింది. తల్లికి వందనం అనేది మే నెలలోంచి అమలు జరుగుతుందండి. దీంట్లో సూపర్ సిక్స్లో అమలు చేయడంలో ఎటువంటి దోకా ఉండదు. ఒక్కొక్కటి, ఎందుకంటే రాష్ట్రం చాలా ఆ, సంక్షోభంలో ఉంది, చాలా అప్పులు బా ఇదైపోయాయి. ఇలాంటి టైంలో ఒక్కసారి సూపర్ సిక్స్ అమలు చేయడం అనేది వాళ్ళకి కొంచెం ఇబ్బందిగా ఉంది. అలాగే ఎక్కడ కూడా మా కూటమి ప్రభుత్వం ఎక్కడా కూడా ఆ, టైము మీకు తీసుకోకుండా ఒకరి తర్వాత ఒకటి తర్వాత ఒకటి ఆ, ఈ సూపర్ సిక్స్ని అమలు చేస్తుందండి. అలాగే మే తర్వాత ప్రభంజనం ఉంటుందండి. ఒక ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి వేయడం అనేది ఏ రాష్ట్రంలో జరిగి ఉండదు. ఇది మా కూటమి ప్రభుత్వం ద్వారా మేము చూ- చూ- చూపించబోతున్నాం. ఇలాంటి సో ఒక మీ వాళ్ళు అమ్మకి అమ్మ ఒడి ద్వారా మూడు వేల రెండు వేల ఐదు వందల కోట్లే ఖర్చు అయిందండి. కానీ మా సూపర్ సిక్స్ ద్వారా తొమ్మిది వేల ఐదు వందల కోట్లు బడ్జెట్లో దాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. ఈ సూపర్ సిక్స్ ద్వారా మాకు కూటమి ప్రభుత్వం మీద పాజిటివిటీ ఎలా ఉంటుందో మీరే చూస్తారు. కానీ మా Pawan kalyan గారు is a not a political leader అండి, is a public leader. Pawan Kalyan అనే వ్యక్తి పబ్లిక్ లీడరు. ఆయన ఏదో ఇలాగా ఆ, ఒక కులానికి సంబంధించి ఆ, కార్యక్రమాలు చేస్తున్నాడు, ఇలా ఈ ఆ, ఎక్కడ పడితే అక్కడ గుళ్ళకు ఆ, గోపురాలు తిరుగుతున్నారని విమర్శలు చేస్తున్నారండి. ఒకటే చెప్తున్నానండి, అతను ఎవడైతే భక్తి ఎక్కువ ఉంటుందో ఆడికి మంచి ఉంటుందండి. అతనికి భక్తి ఎక్కువ, మంచితనం కూడా ఎక్కువ. ఇ- అలాగే ముస్లిమ్స్ కూడా మనం భక్తితో ఒక రంజాన్ నెల అంతా ఉపవాసాలు ఉంటాం. ఉపవాసాల ద్వారా ఏంటంటే మనకి ఎదటోడికి మంచి చేయాలా, ఎదటోడు ఆకలి తీరి తీ- తీర్చాలని ఉంటుందండి ఖురాన్లో. అలాగే అతను కూడా భక్తి ద్వారా, ఆయన హిందూ హిందూ ద్వారా ఆయన హిందూ గుడులకి వెళ్తాడు, భక్తి ద్వారా ఆయన రాష్ట్రానికి మంచి చేస్తారు. కానీ ఎటువంటి ఏ మతానికి దేనికి హాని చేయడండి. అతను అందరినీ బాగా చూసుకుంటాడు. అలాంటి వ్యక్తి మన రాజకీయాల్లో ఉండడం అనేది చ- మేము అదృ అదృష్టంగా భావిస్తున్నామండి. Pawan kalyan గారి రాజకీయం అనేది నిర్ణయాత్మకం అండి. ఆయన విజయం సంచలనం, ఆయన ఈ ఆవిర్భావ సభ ప్రభంజనంగా ఉంటుందండి.
Pitapuram లో Pawan kalyan గారు వచ్చాక, Pitapuram లో Pawan kalyan రాకముందు ఎలా ఉంది?
వచ్చాకే బాగుందండి.
వచ్చాక బాగుందా? ఏం అభివృద్ధి జరిగింది?
ఏ అభివృద్ధి మరి రోడ్లు వేస్తున్నారు కదండి.
ఉమ్,
Pitapuram నేను సామర్లకోట నుంచి వస్తుంటాను.
ఉమ్,
ఇక్కడ గోపాలబాబు ఆశ్రమం ఉంది కదా, అక్కడ ఇల్లు ఉంది మనకి, అక్కడ ఉంటుంటాం అమ్మ నేను.
ఉమ్, ఉమ్, ఉమ్,
అబ్బాయిలు అక్కడ ఉంటారు, జయలక్ష్మి ఇక్కడ.
ఉమ్,
అదే రా ఇక్కడ కుట్టు రాదంటే కార్లు బాగు చేస్తారు.
ఉమ్,
ఇక్కడ ఇది ఇదే కొట్టు.
ఉమ్. ఎలా ఉంది అభివృద్ధి? ఏం- ప్రభుత్వం మారాక అభివృద్ధి జరి- ఆ.
అభివృద్ధి బాగానే ఉంది, బాగుంది. భోజనం పెడుతున్నారు, అన్నీ బాగున్నాయి.
ఉమ్,
తర్వాత నాగబాబు గారు మాత్రం నాకు కేక కారు ఆపి కేకేశారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
కేకెత్తే జనంలో వెళ్ళాను. నన్ను అక్కడ పుట్టుకాడ నుంచి కేకేశారు. ఇక్కడ కారు ఆగి దిగి దాన్ని కేకేశారని గబగబా వెళ్తే రెండు చేతులు కట్టుకుని ఆరోగ్యంగా ఉండాలి బాబు, మీరు చాలా పెద్దోళ్ళు అలాగే ఇలాగని దీవించారు నన్ను నాగబాబు గారు.
ఉమ్, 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 ఉమ్.
అదండి.
Pitapuram Pawan kalyan ముందు, Pawan kalyan వచ్చిన తర్వాత ఏ, Pitapuram లో ఏమైనా మార్పు కనబడిందా?
ప్రస్తుతం మార్పు ఏం లేదు, ఓన్లీ రోడ్లు కొద్దిగా ప్యాచ్ వర్క్ అంతే, అంతమించి ఏం లేదు.
ఉమ్, ఉమ్. ఇప్పుడు మరి Pitapuram లో Pawan kalyan అందుబాటులో ఉండట్లేదు కదా, మీకు ఏమైనా ప్రజా సమస్యలు వస్తే ఎవరు తీరుస్తారు?
తీర్చిన ఆది లేడు ఇక్కడ.
ఉమ్,
ఎక్కడో ఇన్ఛార్జ్ ఎవరికో ఎక్కడో అనపర్తిలో ఇచ్చాడు. అనపర్తి వెళ్ళే లోపల మన టైం వేస్ట్ అయిపోతుంది.
ఉమ్,
ఇక్కడ ఎమ్మెల్యేకి సంబంధించిన మనుషులు ఉండాలా, లేకపోతే ఇప్పుడు ఇచ్చిన మామూలుగా ఇప్పుడు ఎలా ఉంటుందంటే ఎమ్మెల్యే అయిపోయాడు కాబట్టి తాత్కాలికంగా పని నడిచిపోతుంది, మళ్ళీ సారికి తేడాలు.
ఉమ్, ఉమ్. ఇప్పుడు ప్రజా సమస్యలు ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరు పట్టించుకోవట్లేదా?
ఎవరు పట్టించుకుంటాడు? ఎవరికి కావాలా? నువ్వు నువ్వు ఎమ్మెల్యే అయితే నువ్వే పట్టించుకోవాలా, నేను పట్టించుకుంటాను, నాకు పని ఏంటి?
ఏమే ఉమ్, ఉమ్,
నేను ఎమ్మెల్యే అయితే నేనే పట్టించుకుంటాను, నువ్వు ఎమ్మెల్యే అయితే నువ్వు పట్టించుకోవాలి, నేను పట్టించుకుంటాను, నాకు పని లేదు కదా.
ఉమ్, ఉమ్, ఉమ్.
అలాగే ఓ మనిషిని పెడితే దాని మంది పెడితే ఆ మనిషి చూస్తాడు.
ఇప్పుడు సూపర్ సిక్స్ పథకాలు ఉన్నాయి కదా, దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
పథకాలు ఏ అమలు అవుతలేదు,
ఉమ్,
బడ్జెట్ లోపమేమో తెలియదు కానీ ఒక్క పథకం కూడా ఒక పింఛని తప్ప రెండోది ఏమీ ఉపయోగం లేదు.
ఉమ్. ఆడపిల్లల సంరక్షణ అన్నారు. ఇదివరకు గత ప్రభుత్వంలో దిశ యాప్ ఉండేది, ఇప్పుడు ఆ దిశ యాప్ తీసేశారు. సో ఇదివరకు ఇప్పటికి ఆడపిల్లల మీద ఆడపిల్లలకి భద్రత ఉందా, తగ్గిందా, పెరిగిందా? మీ ఉద్దేశంలో ఏంటి?
పర్లేదు, ఆడపిల్లల భద్రత అవును, రెస్పెక్ట్ ఉంది.
ఆడపిల్లలకి భద్రత అనేది ఉందా? ఉమ్,
హోంశాఖ మంత్రి అనిత ఉంది కదా, ఆవిడైతే కొద్దిగా చేస్తుంది, బాగానే చేస్తుంది, మెచ్చుకోవాలి.
ఉమ్, ఉమ్,
లేడీ అయినా పవర్ఫుల్గానే వెళ్తుంది.
ఉమ్. మరి సూపర్ సిక్స్ పథకాలు అమలు కాకపోతే చొక్కా పట్టుకుని నిలదీయమని చెప్పి నారా లోకేష్ అప్పుడు చెప్పారు కదా, మరి నిలదీస్తారా ఏమన్నా?
నిలదీస్తారంటే టైం కావలేదు కదా, ఒక సంవత్సరం చూడాలి కదా ఎవరిని.
ఉమ్, ఉమ్,
లోపల చొక్కా పెట్టి అంత అంత వెళ్ళకూడదు కదా, ఒక సంవత్సరం చూడాలి.
ఉమ్.
రెండో సంవత్సరం చూస్తారు, మూడో సంవత్సరం జగన్ జగన్కి ఏ గతి పట్టిందో అదే గతి ఎలకపడుతుంది, అంతే కదా.
Pitapuram అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయా? Pawan kalyan గారు మీ నియోజకవర్గం నుంచి గెలిచిన తర్వాత ఎలా?
ఇప్పుడు అయితే బా ఇప్పుడు అయితే ఇప్పుడైతే చంద్రబాబు నాయుడు గారు, Pawan kalyan గారు వచ్చాక బాగున్నాయండి మాకులాంటి పేదోళ్ళకి.
ఉమ్, ఏం పథకాలు వస్తున్నాయి మీకు?
పథకం అంటే నాకంటూ ఏమీ లేదండి. ఆ జగన్ గారు స్థలం ఇచ్చారు.
ఉమ్. ఉమ్.
స్థలం కూడా ఎక్కడా చూపించలేదండి.
ఉమ్.
పట్టా అలా ఉండిపోయింది.
ఉమ్.
కనీసం నాకు ఇల్లు వాకిలు ఏమీ లేదండి. ఎవరూ లేరు వెనక ముందు.
ఉమ్.
సింగిల్గా ఉంటున్నాను.
ఉమ్.
పెన్షను లేదు, ఏమీ లేదండి.
ఉమ్.
అదే ఇస్తాను ఇస్తాను అంటున్నారు. యాభై సంవత్సరాల వాళ్ళకి ఇస్తాం ఇస్తాం అన్నారు కానీ ఇవ్వలేదండి.
ఉమ్.
అదే ఇప్పుడు మీరు ఏమన్నా రప్పించగలరా అని అడుగుదామని పెట్టుకున్నామండి.
మరి మీరు పైన పెట్టుకున్నారా ఇలాగా? ఉమ్.
పెట్టుకుంటే అదిగో ఇదిగో అంటున్నారు కానీ ఇవ్వట్లేదండి.
ఏ అధికారులు రెండు ప్రభుత్వాలు ఉన్నప్పుడు కూడా మీరు పెట్టుకున్నారా?
ఏ అదే పెట్టుకున్నామండి.
ఉమ్.
పెట్టుకుంటే వయసు లేదు, అప్పుడేమో అరవై సంవత్సరాలు రావాలి, డెబ్బై సంవత్సరాలు రావాలి అన్నారు.
ఉమ్.
గడుపుకుంటూ వచ్చారండి.
ఉమ్.
ఇప్పుడు యాభై మూడు, యాభై రెండు, యాభై నాలుగు వచ్చినాయండి.
ఉమ్.
ఇప్పుడు అప్పటికి వచ్చి పెన్షన్ లేదు, ఇల్లు పడుకోవడానికి ఇల్లు వాకిలు లేదండి.
ఉమ్.
బయట ఆ చెట్టు కింద ఆ చెట్టు కింద పడుకుంటున్నాను.
ఉమ్.
నాకంటూ ఎవరు లేరండి.
ఏం చెప్పాలనుకుంటున్నారు మరి ప్రభుత్వానికి?
మీ అదే ప్రభుత్వానికి ఏం చెప్పాలని, మాకులాంటి వాళ్ళకి సాయం చేయమని చెప్దామని మాట్లాడుతున్నానండి.
సరే, కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత రాకముందు ఏమైనా అభివృద్ధి కనిపించిందా? అభివృద్ధి ఎలా ఉంది? ఒకవేళ అభివృద్ధి అంటే
Pitapuram అయితే Pawan kalyan వచ్చాకనే బాగుందండి.
బాగుందా? ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి?
రోడ్డు పనులు అవుతున్నాయండి, పెండింగ్ వర్క్లు అన్నీ అవుతున్నాయి, బాగుందండి.
ఉమ్. మరి ఇప్పుడు ఆయన అందుబాటులో ఉండట్లేదు అని చెప్పేసి చాలా మంది అంటున్నారు. ఒకవేళ అందుబాటులో ఉన్నా లేకపోయినా మీరు ప్రజా సమస్యలు ఎవరికి చెప్పుకుంటారు?
ఇన్ఛార్జ్ గారు చెప్పుకుంటున్నాం, మర్రెడ్డి శ్రీనివాసరావు గారు.
ఇన్ఛార్జ్ చెప్పుకుంటున్నారు. అవుతున్నాయా?
అవుతున్నాయండి పనులు, బాగుందండి.
ఓకే ఓకే. గత ప్రభుత్వంలో దిశ యాప్ తీస దిశ యాప్ ఉండేది, ఆడపిల్లలకి భద్రత దిశ యాప్ ద్వారా జరిగేది అని చెప్పేవారు. ఇప్పుడు ప్రభుత్వంలో దిశ యాప్ తీసేశారు. అంటే ఆడపిల్లలకి భద్రత తగ్గిందా ఇంకా పెరిగిందా?
పెరిగిందండి, పెరిగిందండి.
పెరిగిందా?
ప్రతి ఒక్కరు కూడా ధైర్యంగా వెళ్ళి వస్తున్నారండి ఆడపిల్లలు, బాగుందండి.
ఓకే.
ఉంది కదండి మరి. బా ఇప్పుడు ఇప్పుడు రోడ్లు పోతున్నారు, అన్నీ బాగానే చేస్తున్నారు కదా, బాగానే ఉంది.
మీకు ఏమైనా ప్రజా సమస్యలు ఉంటే ఎవరితో చెప్పుకుంటున్నారు?
ఎవరితో చెప్పుకోవాలా అంటే ఎవరితో చెప్పుకోవడానికి ఏముందండి? ప్రజా సమస్యలు ఏమన్నా ఎవరితో చెప్పుకుంటలేదు, మాట కూరుకున్నాం. సమస్యలు ఏముందండి,
ఎమ్మెల్యే దాకా వెళ్ళే సమస్యలు ఏం లేవా మీకు?
ఏముందండి ఇప్పుడు ఏం కనపడలేదు, ఏం లేదు.
ఏం లేవా? Pitapuram అభివృద్ధి చెందుతుందా?
చెందుతుంది బాగానే జరు
ఓకే. గత ప్రభుత్వంలోకి ఇప్పటికి ప్రభుత్వానికి తేడా కనిపిస్తుందా?
అదేంటండి దానికి దీనికి చాలా తేడా ఉందండి. అంటే రూపాయలు ఇవ్వలేదు, రూపాయలు ఇవ్వలేదు అన్న మాట కానీ రూపాయల మాట అలా ఉండేది. ప్రజలు కొంచెం స్వేచ్ఛగా ఉంది కదా, ఇది ఇదే బాగుంది,
స్వేచ్ఛ అంటే ఎలాంటి స్వేచ్ఛ?
స్వేచ్ఛగా ఉందండి. మామూలుగా డబ్బు డబ్బుల మాట అలా ఉండవు, గొడవలు లేవు, గోలలు లేవు, నిశ్శబ్దంగా వెళ్తుంది చాలు అది. అది
ఇది వరకు ప్రభుత్వం ఉన్నప్పుడు ఎక్కువ గొడవలు, హింసాత్మక గొడవలు ఎక్కువ జరుగుతుండయా?
కొంత గొల్ల గలి కొంత అల్లరిగా ఉండేది, ఇప్పుడు ఆ అల్లరి లేదండి.
ఆడపిల్లలకి భద్రత విషయం కానీ ఎలా ఉంది?
ఆయన మాటకెళ్ళండి మరి.
అది కష్టాలు ఎన్నో ఉంటుంటాయి దాని మాట.
Pitapuram అభివృద్ధి.
Pitapuram Pitapuram ఏముందండి, జగన్ ఉంటే ఆ రోడ్డు జనాలు డబ్బులు పెంచి పెట్టేవాడు. Pawan kalyan అయితే ఆ రోడ్డు బాగుపోతున్నాయి.
రోడ్లు ఒకటేనా? ఇంకే ఇంకేం కార్యక్రమాలు జరుగుతున్నాయి?
రోడ్డు ఇప్పుడు ఇప్పుడు ప్రస్తుతానికి అయితే రోడ్లు రోడ్లు అండి ప్రస్తుతానికి ఎక్కడికైనా ఉన్నా రోడ్లే అంటున్నాడు ఆయన. Pawan kalyan అయితే అందరికీ డబ్బులు ఇచ్చేవాడు, అందరికీ ఇది అమ్మవాడని అదేని ఇదేని అని అన్నీ.
ఇప్పుడు ఈ ప్రభుత్వంలో అమ్మఒడి ఏం రావట్లేదు అంటారా?
ఇంకేం రాలేదండి ఏమి.
సూపర్ సిక్స్ హామీలు అమలు పరుస్తారంటున్నారు కదా.
వచ్చి నెల ఇస్తారంటే అంటే ఇస్తారా అంటే తెలిసింది కానీ ఇంకేం ఇవ్వలేదండి. అంతే అంతే.
అంతేనా? బాగుంది అభివృద్ధి అయితే ప్రస్తుతం.
ఇప్పుడు ఇప్పుడైతే ఈయన వచ్చిన రోడ్లు బాగుపడుతున్నాయండి. మనుషులకి ఏమన్నా ఇదైనా జన అప్పుడైతే జగన్ అయితే అందరికీ డబ్బులు ఇచ్చేవాడు. ఆ డబ్బులు రవాణా అయ్యి ఇప్పుడు రవాణా ఆగిపోయింది. ఎందుకు ఆగిపోయింది? ఈ Pawan kalyan డబ్బులు ఏమవట్లేదు కదా, రోడ్లు రోడ్లు కోసి పెడుతున్నాడు. మంచిదండి చేసింది Pawan kalyan, మంచి మంచి చేసాడు. అంటే జనాలు అన్నీ డబ్బుల వల్ల డబ్బుల వల్ల గోలాడుతున్నారు అంతే. ఇప్పుడు అమ్మఒడి ఉందండి, కుర్రోళ్ళు చదువుకుంటున్నారు, బల్లే డబ్బులు వేసిపోడు. ఇప్పుడు ఏం వేస్తలేదు. ఇంక దాని గురించి పది పది జనాలు అందరూ ఏమనుకున్నారు, నేను ఎందుకు గెలిపించాను రా అని అనుకుంటున్నారు కొంతమంది ఈ Pawan kalyan. కొంతమంది రోడ్లు కూడా తెలదు కదా ఆడవాళ్ళకి, ఇలా చేస్తున్నారండి. ఇదండి జరిగింది.
కి ముందు Pawan kalyan తర్వాత అభివృద్ధి ఎలా ఉంది?
బాగుందండి.
ఎలాంటి అభివృద్ధి జరిగింది? సూపర్ సిక్స్ పథకాల గురించి కానీ అన్ని రకాలుగా ఎలా ఉంది?
తోట పథకాలకి ఏం చేస్తారమ్మా, కావాలి కదండి. ఇంకా సంవత్సరం పూర్తి అవ్వలేదు కదా, సంవత్సరం బాగుంటుందండి.
ఎలాంటి అభివృద్ధి అనేది మీకు జరిగింది ఇక్కడ?
ప్రస్తుతానికి అయితే పర్లేదండి, ఏదో
గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా ఉందంటారా?
పర్లేదండి, తేడా బాగానే చేస్తున్నారండి.
ఇది వరకు గత ప్రభుత్వంలో హింసాత్మక ఘటనలు ఎక్కువ జరిగినాయి, ఈ ప్రభుత్వంలో తగ్గినాయి అని చెప్పి కొంతమంది అంటున్నారు. ఈ ప్రభుత్వంలో ఎక్కువ ఉన్నాయి అంటున్నారు. మీ ఉద్దేశంలో ఏంటి?
ప్రస్తుతానికి అయితే నచ్చిన వాళ్ళు ఒకలా అంటారు, నచ్చిన వాళ్ళు ఒకలా మాట్లాడతారు. పర్లేదు, బాగానే ఉంటుందండి, బాగానే ఉంది ప్రజెంట్.
అభివృద్ధి ఎలా ఉందండి?
Pitapuram అభివృద్ధి అండి, అభివృద్ధి ఏముందండి, ఇంకా ఏం కనబడలేదండి. ఇంకా ఇంకా ఏం కనబడలేదు.
ఇంకా ఏం కనబడలేదా ఈ తొమ్మిది నెలలుగా అసలు?
ఏం ప్రస్తుతం ప్రస్తుతం అయితే ఇక్కడ ఏం చేసినట్టు ఏం కనబడలేదండి. ఇంకా కనీసం రోడ్డు కూడా ఏదో అక్కడక్కడక్కడ పోయినట్లు మాత్రం రిపేర్ చేశారు. పెద్దగా అభివృద్ధి అయితే ఇంకా ఏం కనబడలేదండి ఈ పది నెలల్లో.
అంటే ఈ పది నెలల్లో గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి కొంచెం డిఫరెన్స్ ఏమైనా కనబడిందా?
డిఫరెన్స్ అంటే ఇదివరకు మరి ఆ ప్రభుత్వంలో కొన్ని కొన్ని సంక్షేమ పథకాలు అంటే పబ్లిక్గా డై జనానికి ఇచ్చేవారు. కాపు నేస్తం అని ఇవన్నీ గట్టని. మరి మాకు వచ్చింది కాపు నేస్తం. మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి ఆ కాపు నేస్తం రాలేదు.
సూపర్ సిక్స్ పథకాలు ఉన్నాయి కదా, దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
సూపర్ సిక్స్ పథకాలు అన్నారు కానీ ఇది ఇంకా అమలు అమలు చేయలేదు కదమ్మా. ఇంకేమో ఇంకా అమలు చేయలేదు కదా. అమల్లోకి వచ్చి ప్రజలకి ఇస్తే దానివల్ల ఉపయోగం ఉంటుంది. మాట అన్నారు తప్ప ఇంకా ఏమీ చేసింది ఏం కనబడలేదు.
ఇంటికి దీపం, ఈ దీపం పథకం టూ.
ఇంకా ఏ పథకం కూడా ఏం జనానికి ఏం అందలేదు. జనం అయితే మాత్రం ఈ పథకాలు ఏమి అందలేదు అన్న అన్నారు తప్ప ఏది చేయలేదు అన్నట్టుగానే అనుకుంటున్నారండి జనం అయితే మాత్రం.
సో అలాగే ఆడపిల్లలకి ఇది వరకు గత గవర్నమెంట్ లో దిశ యాప్ అని ఉండేది. దాని ద్వారా ఎక్కడన్నా ఏమన్నా ఆడపిల్లలకి సమస్యలు వస్తే సమస్యలు తొలగి ఆడపిల్లలకి రక్షణ ఎక్కువ ఉండేది అని అంటున్నారు.
ఆ!
సో గత ప్రభుత్వంలో ఆడపిల్లలకి రక్షణ ఎక్కువ ఉందా, ఈ ప్రభుత్వంలో ఆడపిల్లలకి రక్షణ ఎక్కువ ఉందా?
ఇక్కడైతే మరి మా పిఠాపురాన్ని అటువంటిది ఏమీ జరగవండి ఇక్కడ ఈ యొక్క ఏరియాలో. ఆహ్, ఇక్కడ సమంగానే జ న నడుస్తారు తప్ప ఇక్కడేమో అరాచకాలు చేయడం గానీ, ఆడపిల్లల మీద గట్రా ఏం జరగదండి ఎప్పుడు కూడా. ఇక్కడ చాలా సామరస్యంగానే వెళ్తదండి మా జిల్లా అంతా కూడా. మా పిఠాపురంలో ముఖ్యంగా స్త్రీలంటే గౌరవిస్తారు. ఇక్కడైతే మరి ఆ ప్రభుత్వంలో గానీ, ఈ ప్రభుత్వంలో గానీ ఏం జరగలేదు. జ అలాంటి ప పరిస్థితులు ఏం జరగలేదమ్మా.
అంటే Pawan kalyan గారు ఇక్కడ మీకు అందుబాటులో ఉండరు, ప్రజా సమస్యలు ఎవరికి చెప్పుకోవాలని కొంతమంది అంటున్నారు, మేము ఇన్ఛార్జ్ ద్వారా చేసుకుంటామని చెప్పి కొంతమంది అంటున్నారు. మరి మీ అభిప్రాయం ఏంటి?
Pawan kalyan గారు నెగ్గిన తర్వాత మాకు కనబడలేదమ్మా. ఒకసారో, రెండు సార్లు వచ్చారు. ఏదో ఇన్‌చార్జ్‌గా పెట్టారు అన్నట్టుగా అనుకుంటున్నారు గానీ, ఆయన ఎక్కడికెళ్ళాలో కూడా తెలియట్లేదు. ఏదైనా ఇష్యూ సమస్య ఏమైనా పరి ఆహ్, చెప్దామన్నా సరే ఆయన ఎక్కడున్నారో కూడా తెలియటం లేదు Pawan kalyan గారు. అయితే జనం అయితే మాత్రం ఆహ్, మేమైతే ఇప్పుడు ఏ ఇష్యూ గురించి వెళ్ళలేదు గానీ, ఇక్కడ ఉన్నటువంటి జనం మాత్రం ఆయన కనబడటం లేదు, రావటం లేదు. ఎవరో ఇన్‌చార్జ్‌గా పెట్టారు గానీ, ఎళ్లి చెప్పినా సరే ఆయన కనబడతలేదు అన్నట్టుగానే అనుకుంటున్నారు మరి.
గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఏమైనా తేడా కనిపించిందా?
డిఫరెన్స్ ఉంది.
డిఫరెన్స్ ఉందా?
Pitapuram నియోజకవర్గం అంతా రోడ్లు అవుతున్నాయి కంప్లీట్. దానివల్ల మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం.
అంతేనా?
కన్ఫర్మ్.
గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి గొడవలు జరగడం కానీ
ఒకసారి ఉన్నాము. లాస్ట్ ఫైవ్ ఇయర్స్ మేము రోడ్లు లేక చాలా ఇబ్బంది పడ్డాం. కంప్లీట్గా మా Pawan kalyan గెలిచాక కన్ఫామ్గా రోడ్స్ అన్ని కంప్లీట్ అయినాయి. మా జర్నీ కొంచెం హ్యాపీగా జరుగుతుంది.
ఆడపిల్లలకి ఆడపిల్లలకి రక్షణ గత ప్రభుత్వంలో బాగుందా, ఈ ప్రభుత్వంలో బాగుందా?
దాని మీద ఇంకా నాకు ఐడియా నాలెడ్జ్ లేదు.
ఏం లేదా? Pitapuram లో Pawan kalyan వచ్చిన తర్వాత అభివృద్ధి ఏమైనా కనిపించిందా, జరిగిందా?
బాగా జరుగుతుందండి అభివృద్ధి.
ఆ, ఏం అభివృద్ధి జరుగుతుందండి?
రోడ్లు వేసారండి.
ఉమ్,
ఇక్కడ జనరల్ హాస్పిటల్ ఒకటి డెవలప్మెంట్ చేస్తున్నారు.
ఉమ్,
నలభై కోట్లు ఎంతో శాంక్షన్ అయింది అది.
ఉమ్.
అదండి.
గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా ఉందంటారా?
చాలా తేడా ఉందండి.
ఉమ్,
అంటే గత ప్రభుత్వంలో రోడ్లు ఏమీ వేయలేదు, ఎక్కడికక్కడ గుంతలు పడిపోయి ఉండే.
ఉమ్.
ఇప్పుడు రోడ్లన్నీ బాగు చేశారండి, బాగానే ఉంది.
మరి ఆయన డిప్యూటీ సీఎం అయ్యారు కదా, ఇక్కడ అందుబాటులో ఉండట్లేదు అని అంటున్నారు. మరి మీరు ప్రజా సమస్యలు వస్తే ఎవరితో పరిష్కరించుకుంటారు?
అందుబాటులో ఉండడానికి ఆయన డిప్యూటీ సీఎం కాబట్టి మొత్తం రాష్ట్రానికి డిప్యూటీ సీఎం.
ఉమ్,
ఆయన ఓన్లీ ఇక్కడ ఎమ్మెల్యే అంతే. ఆయన ఎమ్మెల్యే కాబట్టి ఆయన సంబంధించిన మరిమిల్లి శ్రీనివాసరావు గారు ఉన్నారండి ఇక్కడ, ఆయన చూసుకుంటున్నారండి.
ఉమ్, ఉమ్.
అది చూసుకుంటున్నారు.
చూసుకుంటున్నారా? సో ఆడపిల్లల సం- రక్షణ అనేది గత ప్రభుత్వంలో ఎక్కువ ఉందా, ఈ ప్రభుత్వంలో ఆడపిల్లలకి రక్షణ ఎక్కువ ఉందా?
అంటే వీళ్ళు వచ్చి ఎనిమిది నెలలు కదా అవుతుందమ్మా, దాన్ని బట్టి ఇంకా ఫ్యూచర్లో చూస్తారు కదా వాళ్ళు.
ఉమ్.
పర్వాలేదు, ఇప్పుడు బాగానే ఉంది కదా.
Pawan kalyan గారి వచ్చిన తర్వాత గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఏమైనా తేడా ఉందంటారా?
ఏ
ఆ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి చాలా తేడా ఉందండి, డిఫరెన్స్ తేడా. జగన్ ప్రభుత్వంలోనే ఎక్సలెంట్గా ఉందండి,
జగన్ ప్రభుత్వం ఎక్సలెంట్ ఉందా?
ఉందండి.
ఈ ప్రభుత్వంలో ఏం అభివృద్ధి అనేది జరగట్లేదా?
ఏమీ లేదండి. అమ్మఒడి అన్నది ఎంతమందికి ఉంటే అంతమందికి, నలుగురికి ఉంటే నలుగురికి పదిహేను వేలు అన్నారండి. అది అంతా సూపర్ సిక్స్ అట్ట ఫ్లాప్ అయిపోయింది.
సూపర్ సిక్స్ పథకాలు ఇంకా అమలు ఎనిమిది నెలలే కదా వచ్చింది అని అంటున్నారు కదా.
ఏంటండి తొమ్మిది నెలలు అయిపోతుందండి, జరుగు తొమ్మిది నెలలు జరిగిపోతుంది. జగన్ గారు ఇలా ఎక్కిన వెంటనే మూడో నెలలో నాలుగో నెలలో టప్పని వేసుకోడండి అమ్మఒడి. ఇంట్లో ఎంతమందికి ఉంటే అంతమందికి అన్నాడు. ఏదండి అంత మాయమ కబుర్లును మాయ పనులును అంతే అండి. ఏం చెప్తారండి?
ఇప్పుడు గత ప్రభుత్వంలో ఆడపిల్లలకి రక్షణ ఎక్కువ ఉంది, ఈ ప్రభుత్వంలో ఎక్కువ ఉంది. అంటే ఇదివరకు ప్రభుత్వంలో దిశ యాప్ అని ఉండేది, దాని ద్వారా ఎక్కడన్నా పిల్లలకి సమస్యలు ఉంటే దాని ద్వారా కొంచెం తెలుసుకునేవారు.
జగన్ గారి ప్రభుత్వంలో అయితే దిశ యాప్ అన్నది ఎక్సలెంట్గా జరిగేదండి. ఏదన్నా నా రక్షణ అన్నది ఆడపిల్లకి బాగుండేదండి. ఈ ప్రభుత్వంలో రక్షణ లేదు, ఏమీ లేదండి. అంత దుర్మార్గం ప్రభుత్వం జరుగుతుంది జరుగుతుందండి ఈ కూటమి ప్రభుత్వం.
లా అండ్ ఆర్డర్ ఎలా ఉంది?
ఏమీ లేదండి. పోలీసు వాళ్ళే ఏదో ఒక ఇదిగా మనం అనకొద్దు కానీ ఇదిగా అయిపోతుందండి అంతే. ఇంకా ఏదైనా అధికారం ఏం చెప్తే అదే వాళ్ళకి వాళ్ళు. నేను చెప్పేది ఏముంటుందండి?
ఇప్పుడు అంటే మీకు డిప్యూటీ సీఎం కాబట్టి ఆయన లోకల్గా ఎమ్మెల్యేగా ఇక్కడ మీకు అందుబాటులో ఉండకపోవచ్చు. సో మీకు ఏమైనా ప్రజా సమస్యలు వస్తే ఎవరితో చెప్పుకుంటారు?
ఎవరితో చెప్పండి అసలు ఎమ్మెల్యే తోటి, ఆ ఎమ్మెల్యే ఎక్కడ లేనప్పుడు ఎవరితో చెప్తే ఎవడేం చేస్తారండి ఇక్కడ?
ఆయన ఎవరినో ఇన్ఛార్జిని పెట్టారు, వాళ్ళ ద్వారా సమస్యలు తీరుస్తారు.
ఈ అతను ఎలా వచ్చాను నేను పోయాను నేను కారు ఎక్కేసి నేను వెళ్ళిపోయినా అంటారు తప్ప ప్రజల సమస్య అన్నది ఎవరికి తీర్చరు కదండి. ఒక ఎమ్మెల్యే అన్నది చాటి ప్రజలు ఏమవుతుంది ఏంటి అన్నది గడప గడప అన్నది తిరిగితే ప్రజలకి సమస్య అనేది అర్థమవుతుందండి. ఈ ఎమ్మెల్యే ఎక్కడో హైదరాబాద్లో షూటింగ్ జరుగుతుంటే ఇక్కడ ఏం అర్థమవుతుంది ఏంటండి? ఏదో మాయ ప్రజలండి అంతేనా. గతం ప్రభుత్వంలో అయితే వంగగీత గడప గడపకి వెళ్ళేదండి. పెన్ను దొర మాటకాలండి, పెన్ను దొర ఎప్పుడు చేయకే పక్కకి గెంటేయారు. వంగగీత అయితే ఎక్సలెంట్గా చేసేదండి ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం. Pawan kalyan అయితే లేపండి. అక్కడెక్కడ షూటింగ్ జరుగుతుంటాయి, ఇక్కడ ఏం చేస్తారండి? ఎవడో ఇన్ఛార్జ్ చేస్తుంటాడు, ఎక్కాను వచ్చాను వెళ్ళిపోయాను అన్నట్టు జరుగు జరుగుతుందండి. ఎంతండి
మరి వీళ్ళ ప్రభుత్వం రాగానే ముందు ప్రభుత్వంలోకి రాగానే వీళ్ళు పింఛన్లు అవి ఇచ్చారు కదా, గత ప్రభుత్వం కన్నా వీళ్ళు పింఛన్లు టైంకి ఇచ్చారు.
ఏ పింఛన్లు ఏంటండి? ఏ ప్రభుత్వం పింఛన్లు ఇస్తుందండి? జగన్ గారి ప్రభుత్వంలో పింఛన్ ఇవ్వలేదు ఏంటండి? ఇంటికి నేరుగా ఇంటికి వెళ్ళిపోయి తలుపు కొట్టి ప్రతి ముసలి ముసలిదానికి పెద్ద ప్రతి అవ్వ కూడా కాకేసి మరి వారంటీ వాళ్ళ వ్యవస్థ బాగా చేసేవారండి. ఏంటండి వ్యవస్థ? వారంటీ వ్యవస్థ కూడా తీసి పారేసారు, చెత్త దాంట్లో పారేసినట్టు పారేయడండి. ఏంటండి
సో మీకు పథకాలు అనేవి ఇప్పుడు సూపర్ సిక్స్ అమలు కాకపోతే నారా లోకేష్ చొక్కా పట్టుకుని నిలదీయండి అని చెప్పి అన్నారు, Pawan kalyan గారు అదే మాట అన్నారు.
ఏంటండి నా అన్నీ నాన్నగారు చేస్తారు, నాన్నగారికి తెలుసు, బాబు గారికి తెలుసు, తాతయ్య గారికి తెలుసు, అదే కవులు చెప్తాడండి పప్పు నాయుడు. ఎందుకండి కొడాలి నాని ఏమన్నాడో సవాల్ చేసి నన్ను ఓడించు, నేను గుండు గీసుకుని ఈ ఊరు బయటకు పోతానన్నాడు.
ఉమ్.
అతనికంటే పెద్ద మేధ ఏం కాదండి, అంతే అండి.
ఉమ్. వైసీపీలో వరుస అరెస్టులు జరుగుతున్నాయి కదా, మరి దాని మీద ఏంటి?
ఏదనేది జగన్ గారు ఏమన్నాడో, మమ్మ మొన్న మమ్మల్ని కొట్టారు, మాకు టైం వస్తుంది మేము కొడతాం అన్నాడా, అదే జరుగుతుందండి.
ఉమ్.
ఇంకేం జరుగుతుంది?
ఉమ్.
అధికారం ఆడదామన్నప్పుడు మనం ఏం చెప్పినా ఏం గింజుకున్నా పని అవ్వదు కదండి.
Pitapuram లో అయితే అభివృద్ధి అయితే ప్రస్తుతానికి ఏం లేదండి.
ఉమ్.
చేయడం అయితే ప్రస్తుతానికి రోడ్లు అవి వేస్తున్నారు.
ఉమ్.
ఎప్పుడో చంద్రబాబు నాయుడు హయాంలో వేసారు రోడ్లు అవి.
ఉమ్.
కానీ ఇప్పుడు అప్పుడు దా అప్పటి నుంచి ఇప్పుడు దాకా కూడా వైఎస్ఆర్సీపీలో కూడా హయాంలో కూడా వేయలేదు.
ఉమ్.
ఇక్కడి నుంచి రోడ్లు అయితే మట్టుకి వైఎస్ఆర్సీపీలో అయితే మట్టుకి ఒక పదిహేను వేలు ఎన్ని వేలు కానీ వేసారంటండి.
ఉమ్.
ఇప్పుడు నాలుగు వేలు చిల్లర వేస్తున్నారండి. ఇప్పుడు ఒక ఆరు నెలలు కూడా ఒక బాగానే వేస్తున్నారు.
ఉమ్.
రోడ్లు కూడా బాగానే వేస్తున్నారండి. రోడ్లు ఎక్కడికక్కడ రోడ్లు లేవండి.
ఉమ్.
మెయిన్ ఏంటంటే అభివృద్ధి లేదండి మెయిన్ వైఎస్ఆర్సీపీలోనే.
ఉమ్.
ప్రస్తుతానికి అయితే అభివృద్ధి అలా చేసుకుంటూ వస్తున్నారండి.
ఉమ్.
వేయడం అయితే ప్రస్తుతానికి బాగానే చేస్తున్నారండి.
గత ప్రభుత్వానికి ప్రభుత్వానికి తేడా అనేది ఉందా?
ఇంకా తేడా అంటే మనుషులకు డబ్బులు ఇస్తున్నారండి, అవి ఖర్చు అయిపోతున్నాయండి.
ఉమ్. ఉమ్.
అభివృద్ధి లేదండి, ఎక్కడ కూడా అభివృద్ధి లేదండి.
ఉమ్. ఉమ్.
అభివృద్ధి చేయాలండి ఫస్ట్.
ఉమ్.
అభివృద్ధి చేసిన తర్వాత ఏదైనా డబ్బులు ఇచ్చే ఇవ్వాలన్నా చేయాలన్నా పేదోడికి ఇవ్వాలన్నా సరే. కానీ పేదలకి ఇల్లు కూడా సరిగా సమకూర్చలేదండి.
ఉమ్.
ఇల్లు కూడా ఇచ్చినట్టు చేస్తున్నారు కానండి, కానీ ఇల్లు కట్టట్లేదని చెప్పేసి మళ్ళీ వెనక్కి లాగేసుకుంటున్నారండి.
ఈ ప్రభుత్వంలోనే జరుగుతున్నాయని.
ముందు ప్రభుత్వం జరిగింది, ఈ ప్రభుత్వం కూడా జరుగుతున్నాయండి. ఇప్పుడు
ఉమ్. రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ ఎలా ఉందండి?
లా అండ్ ఆర్డర్ అయితే బాగానే ఉందండి.
ఉమ్. ఆడపిల్లల రక్షణ కానీ
ఆడపిల్లల రక్షణ కూడా బాగానే ఉందండి, బాగానే చూస్తున్నారు.
ఏదైనా మీకు ప్రజా సమస్యలు వస్తే మీరు ఎవరితో చెప్పుకుంటున్నారు ఇప్పుడు మరి?
పోలీసులకి చెప్పుకుంటామండి, సమస్య వస్తే బాగానే చూసుకుంటున్నారండి, బాగానే చేస్తున్నారండి.
ఉమ్.
అన్నీ కూడా సక్రమంగా జరుగుతున్నాయండి. అన్ని దేవాలయాలు కూడా సమృద్ధిగానే ఉంటున్నాయండి. ఇది వరకు కూడా అయితే అలా లేవండి. ఇప్పుడు అయితే మటుకు బాగానే జరుగుతుందండి. అభివృద్ధి కూడా కొద్దిగా బాగానే జరుగుతుందండి. అక్కడక్కడనే అయితే చేసుకుంటూ వస్తున్నారండి.
ఉమ్.
ఎక్కడ ఏమి ఉన్నాయో అన్నీ కూడా బయటకు లాగి అవన్నీ సరి చేస్తున్నారండి. కొద్దిగా డబ్బులు కూడా లేకపోవడం వల్ల చేయలేకపోయారండి, చేయలేకపోతున్నారండి.
ఉమ్.
ప్రస్తుతానికి అయితే మట్టుకి రోడ్లకి అయితే కనుక మా మాస్కులు వేస్తున్నారండి మొత్తం అన్ని.
ఉమ్.
ఎక్కడైతే రోడ్లు లేకపోతే అక్కడ కూడా రోడ్లు వేస్తున్నారండి. బాగానే ఉందండి.
ఉమ్.